బాసరలో శాంతిభద్రతలు కట్టుదిట్టం. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలపై కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ జానకి షర్మిల స్పష్టం చేశారు. నిర్మల్ జిల్లా బాసరలో శివాజీ మహారాజ్ గారిపై సోషల్ మీడియాలో యువకుడు చేసిన అనుచిత వ్యాఖ్యలతో ఉత్పన్నమైన ఉద్రిక్తతల నేపథ్యంలో జిల్లా S P doctor G Janaki Sharmila I P S స్వయంగా బాసరకు చేరుకుని పరిస్థితిని పర్యవేక్షించారు. ఎస్పీ బాసర ప్రాంతంలోని వివిధ పికెట్లను సందర్శిస్తూ పోలీస్ విభాగం చేసిన శాంతి భద్రతా ఏర్పాట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రస్తుతం బాసరలో ఎలాంటి ఉద్రిక్తత లేదు, మొత్తం ప్రాంతం శాంతియుతంగా ఉంది. సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలు నమ్మొద్దని ఎస్పీ ముఖ్యంగా హెచ్చరికలు జారీ చేశారు. అలాగే బాసరకు ప్రతిరోజు వేలాది భక్తులు వస్తారు. ఈ పవిత్ర క్షేత్రం ప్రశాంతతను చెడగొట్టే ప్రయత్నాలు అస్సలు ఉపేక్షించమన్నారు. బాసర యువతకు ఎస్పీ ప్రత్యేకంగా పిలుపునిచ్చారు. బయట నుంచి వచ్చే అల్లరి మూకాల పనులకు బాసర యువత బలి కావద్దన్నారు. సోషల్ మీడియా హెచ్చరిక: సామాజిక ఐక్యతకు భంగం కలిగించే విధంగా సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసే వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. పోలీసులు స్పష్టమైన సందేశం, ఎవరూ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని, ప్రాంత శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీసులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు.
బస్సు చూడడం కోసం వచ్చాము. ఆ, ఆ, ఏ రకమైన ఉద్రిక్త పరిస్థితులు ఇక్కడ లేవు, అంతా శాంతియుతంగా ఉంది. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే రూమర్స్ నమ్మొద్దు అండ్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యే వీడియోస్ చూసి ఉద్రేకపడి దాని గురించి మీరు అన్నెసరీగా కేసుల్లో చిక్కుకోవడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరిని సంయమనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాను. అలాగే బాసర్లో ఏ రకమైన ఉద్రిక్త పరిస్థితులు లేవు, ప్రశాంతంగా ఉంది. A S P Avinash Kumar and C I మన సిఐ ముద్దల్ మల్లేష్ ఆధ్వర్యంలో మంచి బందోబస్తు జరుగుతూ ఉంది. అలాగే ఫోర్ పికెట్స్ అరేంజ్ చేశాము. ఆ తర్వాత అన్ని చెక్ పోస్టులు కూడా పెట్టాము. ప్రత్యేకమైన ఫోర్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరికి విజ్ఞ- విజ్ఞప్తి చేసేది ఏంటంటే రూమర్స్ నమ్మొద్దు అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి మళ్ళా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడొద్దని కోరుతూ ఉన్నాను. అలాగే ఇట్లాంటి కార్యక్రమాల్లో ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేస్తే చాలా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం.
సార్, ఇప్పటివరకు ఎందరిని తీసుకున్నారు సార్?
ఇప్పటి వరకు ఆ, నాలుగు కేసులు బుక్ చేయడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
పేరు అలాగే అమ్మవారి టెంపుల్కి వచ్చే భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ప్రశాంతమైన పేరు చెడగొట్టొద్దని కోరుతూ ఉన్నాను. అలాగే ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు లేవు, ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది. ప్రతి ఒక్కరు సంయమనం పాటించాలి. ఈ సోషల్ మీడియాలో వచ్చే రూమర్స్ లేదా వాయిస్లు ఇవి విని మనం కూడా ఇంకొక వీడియో చేసి పెడితే బాగా వ్యూస్ వస్తాయి అనుకొని కొంతమంది పెడుతున్నారు. వాళ్ళు అట్లాంటి పనులు చేయొద్దని కోరుతూ ఉన్నాను. సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ప్రజలు రెచ్చగొట్టినట్టు అవుతూ ఉంటారు. దీని మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వ్యూస్ కోసం ఇట్లాంటి పోస్టులు పెట్టొద్దు. తర్వాత.